Hi friends, welcome back to my channel Babbu Telugu tips. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజైతే ఒక మంచి యూజ్ఫుల్ ఐడియాతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఇది ట్రైపాడ్. ట్రైపాడ్ అనే విషయం మీ అందరికీ బాగా తెలిసే ఉంటుంది. అలాగే యూట్యూబ్ చేసే వాళ్ళకైతే ఇంకా బాగా అయితే తెలుస్తుంది. ఈ ట్రైపాడ్ లేకుండా మనం ఏమీ షూట్ చేయలేము, ఏమీ పెట్టలేము. అంటే ఇటువంటి ట్రైపాడ్ మనకు అందుబాటులో లేకపోయినా, మేబీ ఎప్పుడైనా ట్రైపాడ్ పాడైపోతే వెంటనే మనకు ట్రైపాడ్ లేకపోయినా ఈజీగా ట్రైపాడ్ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. 5 నిమిషాల్లో మీకు ట్రైపాడ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇటువంటి పెద్దది డ్రింక్ బాటిల్ అయితే ఒకటి తీసుకోవాలి, కొద్దిగా గట్టిగా అయితే ఉండాలి. ఈ డ్రింక్ బాటిల్తో మనం ఈజీగా ట్రైపాడ్ అయితే రెడీ చేసేయచ్చు. ఫస్ట్ పైన ఉన్న కవర్ అది పీల్ చేసి తీసేయాలి. చాక్ అయితే వేడి చేసుకుని అయితే మనం కట్ చేసుకోవాలండి. చాక్ వేడి చేసి త్వరగా అయితే కట్ అయిపోతుంది కదా. ఇది మనం ట్రావెల్లో ఎక్కడికైనా సరే చక్కగా చేసుకోవచ్చు. ఒకవేళ మేబీ ట్రైపాడ్ ఇంట్లో మర్చిపోయి మనం పట్టుకెళ్ళకపోయినా ఒక్క డ్రింక్ బాటిల్ ఉంటే అక్కడ షూట్ కోసం మనం ఇలా ట్రైపాడ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా చాక్ వేడి చేసి అయితే ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. మనకి సమానంగా బాటిల్ ఉన్నంత వరకు కట్ చేసుకోవాలంటే పైన రౌండ్గా ఉంటుంది కదా, అదైతే మాత్రం కప్పులో అదైతే తీసేయాలి. నా దగ్గర అయితే టైంకి ఇదే బాటిల్ ఉందని తీసుకున్నాను. ఇంకా స్ట్రాంగ్గా ఉండే బాటిల్స్ కూడా ఉంటాయి కదా, అవి తీసుకుంటే ఇంకా చాలా బాగా అయితే ఉంటుంది. మన దగ్గర ట్రైపాడ్ లేనప్పుడు దానికి దీనికి పెట్టి మనం తీస్తూ ఉంటాం, ముందుకి వెనక్కి పడిపోతూ ఉంటుంది కదా. అటువంటి ప్రాబ్లం ఏమీ లేకుండా చక్కగా తయారు చేసుకోవచ్చండి. ఇలా అయితే సమానంగా కట్ చేసుకుని ఇలా రెండు పీసెస్ కింద సమానంగా కట్ చేసుకుని మనం ఉంచుకోవాలి. చూసారా గ్యాప్ ఎంత, ఒక వేలు పట్టేంత అంటే ఫోన్ పట్టేంత మనం అలా కట్ చేసుకుని ఆ సైడ్ పీసెస్ అయితే కట్ చేయకుండా అలా ఉంచాలి. దేనికోసం అంటే ఫోను దాని మీద పెడితే కనుక అవి సపోర్ట్గా అయితే ఉంటాయండి. ఫోన్ కూడా కింద పడిపోకుండా ఉంటుంది, సపోర్ట్గా అయితే ఉంటాయి. ఇలా ఒక్క నాటు పెడితే ఈజీగా సింపుల్ ట్రైపాడ్ అయిపోతుంది. కానీ మనం ట్రైపాడ్తో రకరకాల యాంగిల్స్లో షూట్ చేస్తూ ఉంటాం కదా, లాంగ్ అలాగే దగ్గరగా తీస్తూ ఉంటాం కదా, క్రాస్గా అది పెట్టి దానికోసం అదే బాటిల్కి క్రాస్ యాంగిల్లో ఇంకొక నాటు అయితే పెట్టుకుని కట్ చేసుకోవాలి మనం. దగ్గర తీసినప్పుడు దగ్గరలో తీయాలంటే కనుక ఇలా ఇది పెట్టొచ్చండి, దూరంగా తీయాలంటే అది పెట్టొచ్చు. అలాగే మనం షార్ట్స్ అయ్యి తీసినప్పుడు నిలువుగా పెడుతూ ఉంటాం కదా ఫోను, దానికి కూడా యూజ్ అవుతుంది. ఇలా సింపుల్గా మన ట్రైపాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉపయోగించాలో చూపిస్తాను చూడండి. ఇది చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి తేలిపోతూ ఉంటుంది. దానికోసం దీంట్లో క్లాత్స్ అయితే పెట్టాలి. మనం సింగిల్గా ఒకటి పెట్టుకున్నా పర్లేదు, నేనైతే 2-3 అయితే పెడుతున్నాను. టవల్స్ కానీ నాప్కిన్స్ కానీ లెగ్గిన్స్ కానీ ఏమన్నా సరే మనం మడుచుకుని అయితే లుంగీలు అవి ఉంటాయి కదా, పోలి అవి కూడా పెట్టుకోవచ్చండి.
మనం టైట్గా అయితే అలా పెట్టామంటే అది కదలదు, పడిపోదు అనమాట, స్టిఫ్గా అయితే ఉంటుంది. ఇలా మూడు పెట్టడానికి కూడా ఒక రీజన్ ఉందంటే అది ఏంటో చెప్తాను చూడండి. కనీసం రెండైనా పెట్టుకోవాలి, ఇలాగ రెండు పీస్ కింద అయితే పెట్టుకోవాలి. ఇలా ఉంది కదా, మన ట్రైపాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫోన్ ఎలా పెట్టి యూజ్ చేయాలో చూడండి. ఎలా పెట్టయితే మనం షూట్ చేయొచ్చు. ఆ సైడ్ ఉన్న పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా ఫోన్కి సపోర్ట్గా అయితే ఉంటాయండి. కానీ మనం ఎలా పెట్టినప్పుడు బ్యాక్ సైడ్ కెమెరా ఉంటుంది కదా, కెమెరాకి మాత్రం ఏం అడ్డు లేకుండా అయితే మనం చూసుకోవాలి. చక్కగా అలా పెట్టి మనం స్టూల్ మీద కానీ, చైర్లో కానీ, లేదంటే షెల్ఫ్లో, కబోర్డ్లో ఎక్కడైనా పెట్టేసుకోవచ్చండి దీన్ని. షూటింగ్ కోసం మనకి ఎక్కడ అనుకుంటే అక్కడ ట్రైపాడ్ లాగా లెగ్స్ పెద్దగా చేయాలి, చిన్నగా చేయాలని ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. చాలా క్యారీ చేయడం ఈజీ, అలాగే షూట్ చేయడం కూడా చాలా ఈజీ. అదే చాలా దగ్గరగా షూట్ చేయాలంటే ఇలా క్రాస్ యాంగిల్లో పెడతాం కదా, దానికైతే ఇలా క్రాస్గా పీస్ కట్ చేసినప్పుడు అయితే పెట్టుకోవాలి. ఏ వ్యూ ఎంతవరకు వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి, ఎక్కడి వరకు షూట్ అవుతుంది అన్నది. ఇప్పుడైతే మనం ఇలా నిలువుగా కూడా షూట్ చేస్తూ ఉంటాం కదా షార్ట్స్కి, అది కూడా అప్పుడు పడిపోతుందండి, హైట్ తక్కువైంది కాబట్టి ఒక టవల్ అయితే నాప్కిన్ తీసేసి మనం ఎలా పెడితే అలా కూడా షూట్ చేసేసుకోవచ్చు. మనం లాంగ్లో తీయాలంటే స్ట్రైట్గా పెట్టి, షార్ట్లో కొద్దిగా దగ్గరగా తీయాలంటే కొద్దిగా క్రాస్ యాంగిల్లో పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఫ్రంట్ క్యామ్, బ్యాక్ క్యామ్ కూడా మన ఇష్టం వచ్చినట్టు మార్చుకోవచ్చండి, దాని గురించి చెప్పాల్సిన పనే లేదు. నేను చెప్పిన దానికన్నా మీరే చాలా ఎక్కువగా అయితే ఉపయోగిస్తారు దీన్ని, అంత చక్కగా అయితే ఉంటుందండి. ఇది జీరో కాస్ట్ ఐడియానే చెప్పుకోవచ్చండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మంచి ట్రైపాడ్ అయితే మనం రెడీ చేసుకున్నాం కదా. ఇటువంటి మంచి మంచి టిప్స్, ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇది లాంగ్ వ్యూ అండి, షార్ట్ వ్యూ, లాంగ్ వ్యూ అన్ని దగ్గర కూడా మనం తీసుకోవచ్చు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చ కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు. మీరు వాడి చూసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఓకే, బాయ్ అండి.